ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
కాళీమాత కాళీమాత సాధకులు ఇప్పుడు చాలామంది తయారవుతారు, చాలామంది పూజలు చేస్తూ ఉన్నారు వామాచారం, దక్షిణాచారం అనేటటువంటి విధానంలో. ముఖ్యంగా వీళ్ళందరికీ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, కాళీదేవి మాత గుడులు ఎందుకు ఎక్కువగా లేవు, కాళీదేవి దేవాలయాలు ఎందుకు నిర్మించట్లేదు అని అంటే, దీనికి ముందుగా ఒక రహస్యాన్ని తెలుసుకోవాలి. ఏంటి ఆ రహస్యం అంటే, కాళీదేవి మాత యొక్క దేవాలయ నిర్మాణం చెయ్యాలి అని అంటే ఉపదేవతల యొక్క దేవాలయాలు కూడా నిర్మాణం చెయ్యాలి. కాళీదేవత ఆరాధన చెయ్యాలి అంటే ఉపదేవతల యొక్క ఆరాధన కూడా చెయ్యాలి. ఉపదేవతలు ఎంతమంది? ఒకటి నుంచి పది మందా, దశదేవతల, లేదంటే నవదేవతల, లేదా అష్టదేవతల, లేదా సప్తదేవతల, షష్టదేవతల, పంచదేవతల అనేటటువంటి విధానం కాదు. నూట యాభై మూడు మంది దేవీ దేవతలు ఉంటారు కాళీదేవి మాత ఆరాధన మనం ప్రారంభించాలి అంటే.